తాగుడు గురించే నేను పాట కూడా రాశాను. తాగద్దు తాగద్దని. ఆ తాగుడు వల్ల మరి చెప్తా అంటే వినకుండా చిన్నప్పటి నుండి తాగి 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 ఆ అబ్బాయికి లివర్ చెడిపోయింది. పేగంత పుండైపోయింది. హైదరాబాద్కి తీసుకెళ్లారు. హైదరాబాద్కి కాదు, బెంగళూరుకి తీసుకెళ్లారు. అక్కడ బాగా అవ్వలేదు. తిరుపతి తీసుకెళ్లారు, ఎన్నోసార్లు బాగోలేదు. కడప తీసుకెళ్లారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఈరోజు మళ్ళా బెంగళూరుకి తీసుకెళ్లారు. ఎందుకంటే బెంగళూరులోనే ఆ అబ్బాయికి నయం లేదంటే ఇంకా దేవుడే ఆ అబ్బాయిని ముట్టి స్వస్థపరచాలి. ప్రార్థన చేద్దాము. పేరు భూషణ. మా అబ్బాయి సీరియస్గా ఉంది, బెంగళూరుకి తీసుకెళ్లారు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలనైనా. అయ్యా <clears throat> నైనా, భూషణను రాణిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా నైనా, బెంగళూరుకు బయలుదేరి వెళ్తుంటుండగా నైనా మీరే తోడుగా ఉండండి ప్రభా. ప్రయాణంలో అంతట్లో మీరే సహాయం దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా. జీవం కలిగిన దేవా నీకు స్తోత్రాలు, జీవాధిపతి నీకు స్తోత్రాలు తండ్రి. నైనా ప్రభా, నన్ను ఎంత నీటిగా అరికాల వరకు ముట్టి నైనా ఆ బిడ్డకి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీకు వందనాలనైనా. అయ్యా బెంగళూరుకి పోయినప్పుడు ప్రభా నీకు స్తోత్రాలనైనా. అయ్యా నయము చేస్తామని డాక్టర్లు చెప్పేట్టుగా సహాయం దయచే ప్రభా. వయసు పిల్లోడినైనా నీకు స్తోత్రాలనైనా. ఇంకా ప్రభా నైనా 8 నెలల కుమారుడు, 8 సంవత్సరాల కుమారుడు ఉన్నాడు ప్రభా. అయ్యా చిన్న వయసునైనా నీకు స్తోత్రాలనైనా. ఆ బిడ్డను మీరే ముట్టి స్వస్థపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. లైక్ చేసినందుకు thanks అక్క. లక్ష్మీదేవి. లక్ష్మీదేవి లైక్ చేశారా? మరి ఇక్కడ కామెంట్ రాలేదు కదా చిన్న, కామెంట్ పెట్టలేదా? Thank you అండి. ఎవరో లక్ష్మీదేవి గారు లైక్ చేశారంట, చాలా thanks అండి. Thank you very much. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలి సిస్టర్ లక్ష్మీదేవి గారు. రూపా ఎలా ఉంది తమ్ముడు? రూపా బాగుందా?
నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావో నీవు, పలుమార్లు మోసపోయావో. ఎన్నాళ్ళు నీవు ఇలా జీవిస్తావో నీవు, ఎన్నాళ్ళు ఇలా జీవిస్తావో. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి, నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావో నీవు, పలుమార్లు మోసపోయావు. ఎన్నాళ్ళు ఇలా నీవు జీవిస్తావో నీవు, ఎన్నాళ్ళు ఇలా జీవిస్తావో. నా యేసయ్యను నమ్మిన ఎడల నీకు విజయమే. నమ్మి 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 మనసులను నీవు నమ్మి నమ్మి. హైట్లో ఉండకండి ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ టైప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో తెలియచేయండి ప్లీజ్ ప్లీజ్.